అమృతశీల మాయల దర్పణ స్వయంవరం. అమృతశీల అద్భుత యువరాణి. హిమగిరి రాజ్యంలో అమృతశీల అనే యువరాణి ఉండేది. ఆమె చిన్నప్పటి నుంచే అద్భుత విద్యలను నేర్చుకుంది. శాస్త్రజ్ఞానం, కళ, ధైర్యం, మంత్ర విద్య అన్నిటిలోనూ నైపుణ్యం. ఆమె తండ్రి రాజు బహు జ్ఞాని అయిన మాయవిద్వాంసుడు. అతను తన కుమార్తెకు వివాహం జరపాలని నిర్ణయించి మాయల దర్పణ స్వయంవరం ప్రకటించాడు. మాయల దర్పణం. ఈ స్వయంవరంలో ఒక మాయల దర్పణం ఉంటుంది. ఆ దర్పణం ముందుగా చూసిన వ్యక్తి నిజంగా ప్రేమతో, స్వచ్ఛమైన మనసుతో యువరాణిని చూడాలి. లేదంటే దర్పణం అతనికి మాయగా భయంకర రూపాలు చూపుతుంది. దేశదేశాల రాజకుమారులు వచ్చారు. ధనవంతులు, శూరవీరులు, మంత్రవిద్వాంసులు. కాని వారందరూ దర్పణంలో తమ స్వార్థాన్ని చూసి భయంతో పారిపోయారు. అనామక యాత్రికుడు. ఒకరోజు ఓ సాధారణ యాత్రికుడు వేషధారణ పల్లెటూరివాడిలా ఉంటుంది. అతని పేరు సౌమిత్రుడు. అతను రాజ్యంలో చదువుకుంటూ పెరిగిన ఓ పూర్వ పౌరుడు. మౌనంగా, విధిగా ఉంటూ ఏ ఆశ లేకుండా దర్పణాన్ని చూస్తాడు. దర్పణంలో యావత్ ప్రపంచం హాయిగా కనిపిస్తుంది. యువరాణి ముఖంలో సత్యం కనిపిస్తుంది. అదే సమయానికి దర్పణం ప్రకాశిస్తుంది తొలిసారిగా. రాజకుమారులు అసూయతో. ఇతర రాజకుమారులు ఈ విషయానికి చూసి అసూయ పడతారు. వారు మాయలు చేసి సౌమిత్రుడిని బంధిస్తారు. కాని యువరాణి తన మంత్ర విద్యను ఉపయోగించి అతడిని రక్షిస్తుంది. చివరికి ఆమె తన తండ్రి ముందు నిలబడి ఇలా అంటుంది: నిజమైన ప్రేమ, స్వచ్ఛత, ధైర్యం ఉన్నవాడే నాకు జీవిత భాగస్వామి కావాలి. సౌమిత్రుడు రాజ్యాన్ని ఆశించలేదు. నాకు నిజమైన ఆనందం ఇచ్చాడు. ముగింపు. సౌమిత్రుడు, అమృతశీల వివాహం జరిపారు. వారి బంధం ప్రేమపై, విశ్వాసంపై ఆధారపడి ఉండింది. మాయలు, స్వార్థం వెనక్కి నెట్టబడ్డాయి. ప్రేమ గెలిచింది.